ఏ వేలికి ఉంగరం ధరించడం వల్ల అది దేనికి సంకేతంగా చూపిస్తుంది? చాలామంది రకరకాల ఉంగరాలు ధరిస్తూ ఉంటారు. కొంతమంది బంగారం, కొంతమంది వెండి, కొంతమంది ముత్యం, పగడం, ఇంకా కొంతమంది వారి జాతకాన్ని బట్టి, వారి Jataka దోషాలను బట్టి వివిధ రకాలైన రాళ్లను ఉంగరాల రూపంలో ధరిస్తూ ఉంటారు. అయితే అవన్నీ వివిధ జాతక రీత్యా బట్టి ధరించే పద్ధతి. కానీ నేను చెప్పే ఈ వీడియోలో ఉంగరాన్ని ఏ వేలికి, ఎటువంటి ఉంగరం అయినా కూడా ఏ వేలికి ధరిస్తే దాని యొక్క సంకేతం ఏంటో, దాని యొక్క గుర్తు ఏంటో మనం తెలుసుకుందాం వీడియోలో. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఈ వీడియో చివరి వరకు చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. ఉంగరాలు పెట్టుకోవడం అనేది లీడర్షిప్, అధికారం, సెల్ఫ్ రెస్పెక్ట్కి ఇది సంకేతంగా ఉంటాయి. చాలామంది పెట్టుకోరు, చాలామంది పెట్టుకుంటారు. అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క మానసిక ఉద్దేశాలు ఉంటాయి. అయితే ఇది పెట్టుకోవడం వల్ల ఏ వేలుకు పెట్టుకుంటే ఎటువంటి సంకేతాలు, అయితే లీడర్షిప్, అధికారం, సెల్ఫ్ రెస్పెక్ట్కి మాత్రం ఖచ్చితంగా ఉంగరాలు పెట్టుకోవడం సంకేతంగా చెప్పచ్చు. ఇక కుడి చేతి చూపుడు వేలుకు పెట్టుకోవడం వల్ల ఆత్మగౌరవానికి, లీడర్షిప్కి, కాన్ఫిడెన్స్కు తెలియజేస్తుంది. అంటే మనం చూపుడు వేలు ఏదైతే కుడి చేయి యొక్క చూపుడు వేలు ఏదైతే ఉందో అది ఆత్మగౌరవానికి, అలాగే లీడర్షిప్ క్వాలిటీస్కి, తర్వాత మనపైన మనకి లైఫ్లో కాన్ఫిడెన్స్ కోసం అది సింబాలిక్గా తెలియజేయబడుతుంది. అదే ఎడమ చేతికి చూపుడు వేలుకు కానీ పెట్టుకున్నారనుకోండి, ఇతరుల యొక్క లీడర్షిప్ని యాక్సెప్ట్ చేస్తున్నట్లుగా సంకేతం, అంటే వాళ్ళకి మనం వంగి ఉండవలసిన అవసరంగా కనబడుతుంది. ఇక ఈ ఫోటోలో చూపిస్తున్నట్టుగా మన మధ్యవేలు ఏదైతే మధ్యవేలు పొడవుగా ఉంటుందో దానికి కానీ పెట్టుకుంటే అందం, బాధ్యత, సెల్ఫ్ అనాలిసిస్కి సంకేతంగా చెప్తారు. అంటే ఈ వేలుకి Ring కానీ పెట్టుకోవడం చాలా అరుదు, అంటే ఎవరో కానీ పెట్టుకోరు. వీళ్ళు ఎలా ఉంటారంటే బాగా విషయాన్ని అర్థం చేసుకున్న వారుగా ఉంటారు. ఈ వేలికి Ring పెట్టుకున్న వారు చాలా సింబలైజ్డ్గా ఉంటారని Sastram చెప్తుంది. ఇక జనరల్గా అందరూ పెట్టుకునేది Ring Finger అంటారు. అంటే మన ఎడమ చేతికి కానీ ఎడమ చేతికి ఏదైతే ఉందో సెకండ్ ఫింగర్ అటువైపు నుంచి ఆ Ring Finger ఏదైతే ఉందో ఇది బ్యూటీకి, క్రియేటివిటీకి, వేరొకరితో రిలేషన్షిప్లో ఉండటం గురించి తెలియజేస్తుంది. ఇక వాటితో పాటు ఇతరులతో గల రొమాంటిక్ రిలేషన్స్కి ఇది సంకేతంగా చెబుతుంది. ప్రపంచంలో ఎక్కువ మందికి ఈ వేలికి ఉంగరం పెట్టుకోవడం చాలా కామన్. అందుకే దీన్ని wedding Ring కూడా అని అంటారు. అలాగే wedding Ring కూడా పెట్టుకునేది కూడా ఈ వేలికే. ఇక మన లాస్ట్ ఫింగర్ అంటే స్మాల్ ఫింగర్ ఏదైతే ఉందో, అంటే చిటికెన వేలు అంటాం తెలుగులో, దానికి పెట్టుకున్న వాళ్ళ యొక్క Mentality ఎలా ఉంటుందంటే సిచ్యువేషన్స్ని బాగా అర్థం చేసుకునే వారిగా, కమ్యూనికేషన్ కలిగిన తెలివైన వారిగా వీరుంటారు. ప్రపంచంలో ఎక్కువగా ఫాలో అవుతున్న ఆచారాలకి, మతాలకి సంబంధించిన వాటికి దూరంగా ఉంటారు. వీరు కొంచెం బడాయిగా ఉంటారు. ఇతరులను కాంప్రమైజ్ చేసేవారుగా ఉంటారు. ఇక ఈ ఫోటోలు చూపిస్తున్నట్టుగా బటన్ వేలికి, ఇది ఆల్మోస్ట్ చాలామంది పెట్టుకోరు, కానీ అలా పెట్టుకుంటే వాళ్ళ Mentality ఎలా ఉంటుందంటే బటన్ వేలికి ఎవరైతే Ring పెట్టుకుంటారో వారిలో ఉన్న ఫీలింగ్స్ని ఓపెన్గా చెప్పడానికి ట్రై చేస్తారు, చెప్తారు కూడా. కుడి చేతి వారైతే వాళ్ళ ఒపీనియన్ని ఒక్కొక్కసారి బయటికి చెప్పడానికి ఆలోచిస్తారు. అంటే కుడి చేతికి బటన్ వేలికి పెట్టుకుంటే రింగ్ని వాళ్ళ ఒప ఒపీనియన్ ఏదైతే ఉందో దాన్ని చెప్పడానికి ఒక్కోసారి ఆలోచించి చెప్తారు. అదే ఎడమ చేతి బటన్ వేలుకి కానీ పెట్టుకున్నారనుకోండి, వాళ్ళు అది చెప్పడం కాస్త పక్కన పెట్టినా చెప్పడానికి ఎంతో లోపలే భయపడుతూ ఉంటారు. సో మీరు ఏ విధంగా అయితే మీకు పెట్టుకోవడం ఇష్టమో దాన్ని బట్టి మీ మనసు యొక్క తత్వాన్ని అంచనా వేసుకోండి. Thank you for watching.